క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా మన కుటుంబము నిమిత్తము కానీ, దేవుని సేవ నిమిత్తము కానీ, పిల్లల భవిష్యత్తు నిమిత్తము కానీ, ఇలాగ అనేకమైన వాటి మీద అనేక ఉద్దేశములు కలిగి జీవిస్తున్నాం. ఆ ఉద్దేశములు నెరవేర్చుకోవటం కోసం అనేక రకాలుగా కష్టపడుతూ, ప్రయాసపడుతూ ఎన్నో పనులు తలపెడుతూ ఉన్నాం. కొన్నిసార్లు మనం తలపెట్టిన పని సఫలము కాదేమో అని, ఆ పని చేయటానికి మన జ్ఞానము, మన శక్తి, మన దగ్గర ఉన్నటువంటి బలము సరిపోక కొన్నిసార్లు ఇబ్బంది పడుతున్నాము కూడా. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు మన పాప భారమును మాత్రమే మోయవాడు కాదు, మన పనుల భారమును కూడా మోసి మన ఉద్దేశములు సఫలపరచగల దేవుడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఉద్దేశములు మంచివైతే, మీరు చేస్తున్న పనులు వాక్యానుసారమైనవైతే దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఇక నుండి మీ ఉద్దేశములు ఏమై ఉన్నాయో, ఏ పనులు మీకు భారంగా ఉన్నాయో వాటిని దేవుని పైన వేసి ప్రార్థనాపూర్వకంగా ఈ లోకంలో జీవించండి. ఆయనే మీ పనుల భారమును భరించి మీ ఉద్దేశములను సఫలపరిచి మిమ్మల్ని సంపూర్ణ ఆనందము చేత నింపుతాడు. ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, ఎన్నో ఉద్దేశాలతో ఎన్నో రకాల పనులు కలిగి వాటిని చేయలేక కొన్నిసార్లు ఓడిపోతూ ఉన్నాం, నిలబడిపోతూ ఉన్నాం. అయితే మేము ఆరాధిస్తున్న మీరు మా పాప భారమును మోయటమే కాకుండా మా పనుల భారమును కూడా, కుటుంబ భారమును కూడా, సేవా భారమును కూడా మోయగలవారని, మా ఉద్దేశములను సఫలపరచగల దేవుడని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే మంచి ఉద్దేశములు కలిగి మంచి పనులు చేస్తూ కూడా ఆ పనులు చేయలేక బలహీనులై ఓడిపోతూ ఉన్నారో వారికి చేయూతనిచ్చి నిలబెట్టి ధైర్యపరిచి వారి ఉద్దేశమును సఫలపరిచి ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.